ఓంకార్ గారు ఇస్మార్ట్ జోడీ షోలో అమర్దీప్ తేజస్విని పిలిచి మీరిద్దరూ భార్యాభర్తలుగా 100% హ్యాపీగా ఉన్నారా లేదా అంటే ఒక చైర్ వదిలేసి మరో చైర్లో కూర్చోవాలని టాస్క్ ఇచ్చినప్పుడు ఆ టాస్క్లో ఓంకార్ గారు ఒక చైర్ వదిలి కూర్చోమంటే తేజస్విని రెండు చైర్లు వదిలేసి కూర్చుంది. దాంతో చూసే ఆడియన్స్ అందరూ కూడా తేజస్విని అమర్దీప్కి పడట్లేదని వాళ్ళు త్వరలోనే విడిపోతున్నారంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే అసలు షోలో మాత్రం తాము బాగానే ఉన్నామని, అయినా ఏ భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి, గొడవలు అయినప్పుడే కదా ప్రేమ పెరిగేది అంటూ అమర్ తేజులు లాజిక్లో కొట్టారు. అయితే ఆ సీజన్ అయిపోయింది, విన్నర్ని కూడా ప్రకటించేశారు. కానీ ఆ ప్రోమో దెబ్బకి అమర్దీప్ తేజస్విని మధ్య విభేదాలు ఉన్నాయని, వాళ్ళు దూరంగా ఉంటున్నారని, త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారంటూ పుకార్లు మొదలయ్యాయి. అయితే వీటిపై స్పందించింది అమర్దీప్ భార్య తేజస్విని గౌడ. తాజాగా జబర్దస్త్ వర్ష హోస్ట్ చేస్తున్న కిసిక్ టాక్ షోలో పాల్గొన్న తేజస్విని అమర్దీప్తో విడాకుల గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కిసిక్ లాంటి ప్రశ్నలు వేసింది వర్ష. ముందుగా విడాకుల మ్యాటర్పై మాట్లాడుతూ ఏ మొగుడు పిల్లల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి, ఏదో ఒక గొడవ వస్తూనే ఉంటుంది, లేదు అంటే నిజం కాదు అని చెప్పింది. తర్వాత మరి పిల్లలు ఎప్పుడు కంటారు, త్వరలోనే బుల్లి అమర్దీప్ రాబోతున్నాడని టాక్ అంటా అని వర్ష అంటే, అమర్కైతే అమ్మాయే కావాలట, నాకు ముందు నుంచి అమ్మాయి అంటేనే ఇష్టం అంటూ తేజస్విని చెప్పింది. బయట అమర్ని ఎవరైనా నేను దొరకడం తన అదృష్టమని అంటాడు, కానీ ఇద్దరు ఉన్నప్పుడు నేను దొరకడం నీకు, నువ్వు దొరకడం నాకు అదృష్టం అని చెప్తాడు. అమర్కి నాపై ఉన్న ప్రేమ కంటే నాకు అమర్పై ఉన్న ప్రేమ ఎక్కువ ఇష్టమని, తనే నన్ను ఎక్కువగా ఇష్టపడుతుందని అమర్దీపే చెప్తాడు అంటూ తేజస్విని చెప్పింది. మరి ప్రేమ ఎక్కువ ఉన్న చోట అనుమానం ఉంటుంది కదా అని వర్ష అంటే, అది ఉందో లేదో అమర్కే తెలుసు అంటూ నవ్వేసింది తేజస్విని. అనంతరం యాంకర్ సుమ కుకింగ్ షోలో అమర్దీప్ పార్టిసిపేట్ చేయడం గురించి మాట్లాడుతూ అమర్దీప్ ఇంట్లో ఉంటే అసలు కిచెన్ వైపే రాడు, అన్నీ నేనే చేయాలి, కుకింగ్ షోలో చేస్తున్నావు కదా అని అడిగితే అక్కడ ఏదో ఇట్టా ఇట్టా కలిపేస్తా అని అంటాడు. ఇక ఈమెది బెంగళూరు కాబట్టి ఐపీఎల్లో తన ఫేవరెట్ ఆర్సీబీ అని చెప్పింది. విరాట్ కోహ్లీ అంటే తన ఫేవరెట్ క్రికెటర్ అని చెప్పింది. ఒకరితో లవ్లో ఉండి వేరే వాళ్ళ లైఫ్లోకి వచ్చిన వాళ్ళతో కనెక్ట్ అయ్యే వాళ్ళ గురించి మాట్లాడుతూ కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అది ఏ రూపంలో వచ్చి కొడుతుందో ఎవరికీ తెలియదు, చాలామంది మోసం చేసేవారిది తప్పని అంటారు, కానీ నా దృష్టిలో మోసపోయేవారిది కూడా తప్పే అంటూ చెప్పింది.